నమస్కారం. Welcome to SR Telugu educational channel. ఈ వీడియోలో 10వ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలో ఉన్న కంఠస్థ పద్యాలను తెలుసుకుందాం. ముందుగా పోతనగారు రాసిన దానశీలము అన్న పాఠ్యభాగంలోని పద్యాలు. కులమున్ రాజ్యము తేజమున్ నిలుపుము ఈ కుబ్జుండు విశ్వంభరుండు అలతిన్ పోడు త్రివిక్రమస్ఫురణవాడై నిండు బ్రహ్మాండమున్ కలడే మాన్పనొకండు నా పలుకులాకర్ణింపు కర్ణంబులన్ వలదీ దానము గీనమున్ పనుపుమా వర్ణిన్ వదాన్యోత్తమా. కారే రాజులు రాజ్యముల్గలుగవే గర్వోన్నతిన్ పొందరే వారేరీ సిరి మూట కట్టుకొని పోవంచాలిరే భూమిపై పేరైనన్ కలదే శిబి ప్రముఖులున్ ప్రీతిన్ యశక్కాములై ఈరే కోర్కులు వారలన్ మరచిరే కాలమున్ భార్గవా. నిరయంబైన నిబంధమైన ధరణీ నిర్మూలనంబైన దుర్మరణంబైనన్ కులాంతమైన నిజమున్ రానిమ్ము కానిమ్ము పో హరుడైనన్ హరి అయిన నీరజభవుండభ్యాగతుండైననౌ తిరుగన్నేరదు నాదు జిహ్వ వినుమాధివర్య వేయేటికిన్. తరువాత దాశరథి కృష్ణమాచార్యులు రచించినటువంటి వీర తెలంగాణ అన్న పాఠ్యభాగంలోని పద్యాలు. తల్లిని ప్రతిభా విశేషములు భూత ప్రేత హస్తములన్ డుల్లెన్ కొన్ని తరాల దాకా ఇప్పుడడ్డుల్ ఓయే సౌదామణి వల్లీ పుల్ల విభావలుల్ బ్రతుకు త్రోవల్జూపు కాలమ్ములున్ మల్లెన్ స్వచ్ఛతరోజ్వల ప్రథమ సంధ్యాభాను వేతెంచెడిన్.
నీ ఒడిలోన పెంచితివి నిండుగ కోటి తెలుంగు కుర్రలన్ ప్రాయము వచ్చినంతనే కృపాణములిచ్చితి యుద్ధమాడి వాజ్రేయ భుజాబలమ్ము దరిసింప జగమ్ము నవాబుతో సవాల్ చేయుమటంటివి ఈ తెలుగు రేగడిలో జిగిమెండు మాతరో. తెలగానమ్మున గడ్డి పోచయును సంధించెన్ కృపాణమ్ము రాజలలాముండనువాని పీచమడచన్ సాగించె యుద్ధమ్ము భీతిలిపోయెన్ జగమెల్ల ఏమి అగునో తెలియంగరాకన్ దిశాంచలముల్ శక్రధను పరంపరలతో సయ్యాటలాడెన్ దివిన్. తెలగాణ భవదీయ పుత్రకులలో తీండ్రించు వైప్లవ్య సంచలనం మూరకపోవలేదు. వసుధా చక్రమ్ము సారించి ఉజ్వల వైభాతిక భానునిన్ పిలిచి దేశంబంతటన్ కాంతి వార్ధులు నిండించిరి వీరు వీరులు పరార్థుల్ తెలుగు జోదుల్ బలా. శతక మధురిమ అన్న పాఠ్యభాగంలోని పద్యాలు. భవదీయార్చన సేయుచోన్ ప్రథమ పుష్పంబెన్న సత్యంబు రెండవ పుష్పంబు దయాగుణంబు అతి విశిష్టంబు ఏకనిష్ఠా సమోత్సవ సంపత్తి తృతీయ పుష్పమది భాస్వద్భక్తి సంయుక్తి యోగ విధానంబవిలేని పూజల మదిన్ కైకోవు సర్వేశ్వరా. ఊరూరన్ జనులెల్ల భిక్షమిడరో ఉండన్ గుహల్ గల్గవో చీరానీకము వీధులన్ దొరకదో సీతామృత స్వచ్ఛవాపూరంబేరుల పారదో తపసులన్ బ్రోవంగ నీవోపవో చేరన్ పోవుదురు ఏల రాజుల జనుల్ శ్రీకాళహస్తీశ్వరా.
సిరిలేకైన విభూషితుండెయై భాసిల్లున్ బుధుండౌదలన్ గురుపాదానతి కేలనీగి చెవులందున్ విన్కి వక్త్రంబునన్ స్థిర సత్యోక్తి భుజంబులన్ విజయమున్ చిత్తంబునన్ సన్మనోహర సౌజన్యముగల్గినన్ సురభిమల్లానీతి వాచస్పతి. భండన భీముడు ఆర్తజన బాంధవుడు ఉజ్వల బాణతూనకోదండ కళా ప్రచండ భుజ తాండవ కీర్తికి రామమూర్తికిన్ రెండవ సాటి దైవమిక లేడనుచున్ గడగట్టి భేరికా డాండడ డాండ డాండ నినదంబుల జాండము నిండ మత్తవేదండము నెక్కి చాటెదను దాశరథీ కరుణాపయోనిధి. ఘనుడౌవాడగు వేడు త్యాగమయ దీక్షన్ బూని సర్వం సహా జనదైన్యస్థితి పోనడంచి సకలాశాపేశలానంద జీవన సంరంభము పెంచి దేశ జననీ ప్రాశస్త్యమున్ పంచునో అనిదం పూర్వయశస్వి ఆతడగునన్నా విశ్వనాథేశ్వర. పొత్తంబై కడు నేర్పుతో హితమును ఉద్బోధించు మిత్రుండు సంవిత్తంబై ఒక కార్యసాధనమునన్ వెల్గొందు మిత్రుండు స్వాయత్తంబైన కృపానమై అరులను ఆహారించు మిత్రుండు ప్రోచిత్తంబై సుఖమిచ్చు మిత్రుడు తగన్ శ్రీ లొంక రామేశ్వర.
తరువాత శ్రీనాథ మహాకవి రచించిన భిక్ష పాఠ్యభాగంలోని పద్యాలు.
వేద పురాణ శాస్త్ర పదవీ నదవీయసి అయిన పెద్ద ముత్తైదువ కాశికా నగర హాటక పీఠ శిఖాధిరూఢ అయ్యాదిమశక్తి సంయమివరాయిటు రమ్మని నిల్చె హస్త సంజ్ఞాదరలీల రత్న ఖచితాభరణంబులు గల్లు గల్లనన్. ఆకంఠంబుగ నిపుడు మాధుకర భిక్షాన్నంబు భక్షింపగా లేకున్నన్ కడు నంగలార్చెదవు మేలే లెస్స శాంతుండవే నీకంటెన్ మతిహీనులే కటకటా. నీవార ముష్టింపచుల్ శాకాహారులు కందభోజులు శిలోంచ ప్రక్రముల్ తాపసుల్. అనవుడు నల్ల నవ్వి కమలానన ఇట్లను లెసగాక ఓ మునివర నీవు శిష్యగణమున్గొని చయ్యనరమ్ము విశ్వనాథుని కృప పేర్మిన్ ఎందరతిథుల్ చనుదెంచినన్ కామధేనువున్ పనిగొనునట్లు పెట్టుదును అపారములైన అభీప్సితాన్నముల్.